శ్రేయాస్ అయ్యర్ ICUలో ఉన్నాడు. సో తను ఎక్కడున్నాడు, అసలు ICUలో తన కండిషన్ ఏంటి, ఏం జరిగింది అండ్ అలాగే ఫాస్ట్ ఫ్యూ మంత్స్గా తన లైఫ్లో ఎన్ని ట్రాజడీలు జరిగినాయో క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1, శ్రేయాస్ అయ్యర్ అయితే సెకండ్ ఓడిఐ మ్యాచ్ అగేనిస్ట్ ఆస్ట్రేలియాపై హాఫ్ సెంచరీ చేసి అద్భుతంగా ఆడాడు. థర్డ్ ఓడిఐ మ్యాచ్లో ఒక క్యాచ్ పట్టే క్రమంలో తను బ్యాక్ సైడ్ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక క్యాచ్ తీసుకున్నాడు. కానీ ఆ క్యాచ్ తీసుకున్న తర్వాత తనకి ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది ఎక్కువగా అయిందంట రిబ్స్ దగ్గర. సో అలా రిబ్స్ దగ్గర ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువ అవ్వటంతో అక్కడి నుంచి అక్కడికే ఆన్ ఫీల్డ్లో నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత చాలా స్మాల్ ఇంజూరీ అని అనుకున్నాం, చిన్న పెయిన్ఫుల్ అనుకున్నాం. కానీ అది ఎక్కడికి దారి తీసిందంటే ప్రెజెంట్ అతను ఆస్ట్రేలియాలో సిడ్నీలోనే ఉన్నాడు హాస్పిటల్లో. తన కండిషన్ కూడా కొంచెం క్రిటికల్గానే ఉంది, ICUలో ఉన్నాడు. 5 నుంచి 7 రోజుల వరకు పట్టిద్ది అతను హాస్పిటల్ నుంచి బయటికి రావటానికే. ఎందుకంటే ఇంటర్నల్ బ్లీడింగ్ చాలా ఎక్కువగా ఉందంటే రిబ్స్ దగ్గర. శ్రేయస్ అయ్యర్కున్న ఫిట్నెస్కి సో తనైతే త్వరగానే కోలుకోగలడు. కానీ అతను మాత్రం ఇంకొక 30 డేస్లో జరగబోతున్న సౌత్ ఆఫ్రికా సిరీస్ ఉంది నవంబర్ 13. సో ఆ సిరీస్కి అయితే దూరం అయ్యే ఛాన్సెస్ కూడా 99.99% ఉంది. ఎందుకంటే 3 వీక్స్ వరకు అసలు మైదానంలోకి వెళ్ళొద్దు, ఆట ఆడటానికి వీల్లేదు, నీ కండిషన్ బాలేదు అని క్లారిటీగా చెప్పడం జరిగిందంట. సో మేబీ సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న దానికి ఖచ్చితంగా దూరం అవుతాడు. ఎందుకంటే ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. సో ఆ తర్వాత ఫిట్నెస్ టెస్ట్కి మళ్ళీ తను ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో కంబ్యాక్ ఇవ్వాలంటే కొంచెం టైం కావాలి. కానీ తన లైఫ్లో ట్రాజడీస్ ఏంటో నేను చెప్తాను వినండి. నెంబర్ 1, కింగ్స్ 11 పంజాబ్ని, ఎక్కడో ఉన్న కింగ్స్ 11 పంజాబ్ని ప్లేఆఫ్స్కి రావటం కూడా తెలియని పంజాబ్ని తన నాయకత్వంలో కేవలం ప్లేఆఫ్స్కి కాదు ఫైనల్స్కి కూడా తీసుకొచ్చాడు. కానీ అక్కడ ఓటమిని చూశాడు. ఇంకా టీమిండియా అయితే అసలు బీసీసీఐ ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారో కూడా అర్థం కావట్లేదు. టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లో శ్రేయస్ అయ్యర్ని దూరం పెట్టేశారు. T20 cricket ఫార్మెట్లో అతను హాఫ్ సెంచరీ చేసి అద్భుతంగా ఆడినా కూడా నెక్స్ట్ T20 మ్యాచెస్లో అతను అసలు తీసుకొని కూడా లేదు. అండ్ టెస్ట్ మ్యాచెస్లో ఎందుకు తీసుకోలేదని అజిత్ అగర్కర్ని అడిగితే తనిచ్చిన సమాధానం ఏంటంటే, తనకి ఇంకా ప్లేయింగ్ 11లోకి ఛాన్స్ దక్కాలి అన్నా, స్క్వాడ్లోకి ఛాన్స్ దక్కాలి అన్నా ఇంకా టైం పట్టిద్ది, తను ఇంకా ప్రూవ్ చేసుకోవాలి అది ఇదని మాట్లాడుతున్నాడు. కానీ తన లైఫ్లో టెస్ట్ మ్యాచెస్కి దూరం అయ్యాడు, T20 మ్యాచెస్కి దూరం అయ్యాడు, ఐపీఎల్లో ఫైనల్స్కి వచ్చి అక్కడ ఓటమిని చూశాడు. ఓడిఐలో టీమిండియాకి బ్యాక్ బోన్గా నిలిచాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఆడుతున్న ఈ సమయంలో ఇలాంటి ఇంజూరీ అవ్వటం, ICUలో ఉండటం, హాస్పిటల్ నుంచి కోలుకోవడానికి 7 డేస్ పట్టడం అండ్ అలాగే మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడానికి 1.5 మంత్కి పైగా పట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. సో శ్రేయస్ అయ్యర్కే ఎందుకు ఇలాగా, మన సర్పంచ్ సాబ్కే ఎందుకు ఇలాగా? లైఫ్ అంటే ఇదేనేమో, అప్ అండ్ డౌన్స్ ఉంటే అని తెలుసు, కానీ సర్పంచ్ సాబ్ లైఫ్లోనే ఇన్ని అప్ అండ్ డౌన్సా? సో మీకేమనిపిస్తుంది, శ్రేయాస్ అయ్యర్ ఎన్ని డేస్లో కోలుకొని మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడనిపిస్తుందో కామెంట్ చేయండి.